పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గం ఉండి గణపురం రోడ్లో ఉన్న పాములపర్రు పంటకాలువ అభివృద్ధి పనులకు ఉండి ఎమ్మెల్యే కనుమూరి రఘురామకృష్ణరాజు కొబ్బరికాయ కొట్టి పనులను ప్రారంభించారు. పాములపర్రు వెంకటరమణగూడెం గ్రామ ప్రజలు మంచినీటికి ఇబ్బంది పడుతున్నారని, మంచినీరు అందించే కాలువపై అక్రమ కట్టడాలను కట్టి చెత్తా చెదారం, వాడకం నీరు యొక్క పైపులు కాలువలోకి పెట్టడం వల్ల గ్రామస్తులందరూ కూడా అనారోగ్యానికి గురవుతున్నారని కొంతమంది గ్రామస్తులు మరియు తోటరాము తన దృష్టికి మంచినీటి సమస్య తీసుకొచ్చినట్లు తెలిపారు. సుమారు 2000 మంది మంచినీటికి దూరమయ్యారని, కాలువలు ఉన్నప్పటికీ మంచినీరు రావట్లేదని, కలుషితమైన నీరు వస్తుందని, మంచినీరు కొనుక్కోవాల్సిన పరిస్థితి వచ్చిందని, గత 5 సంవత్సరాల్లో పంట కాలువను బాగు చేసిన దాఖలాలు లేవని, ప్రజలు దాహం తీర్చడం కోసం ఆక్రమణలను తొలగించి వారికి స్వచ్ఛమైన త్రాగునీరు 2 వారాల్లోగా అందించడానికి కృషి చేస్తున్నట్లు ఉండి ఎమ్మెల్యే కనుమూరి రఘురామకృష్ణరాజు అన్నారు. ఈ సమావేశంలో టీడీపీ సీనియర్ నాయకుడు తోటరాము, పాములపర్రు ఎంపీటీసీ వెంకన్న గ్రామస్తుల సమక్షంలో కొబ్బరికాయ కొట్టి పనులను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, పీడబ్ల్యూ ఆఫీస్ సిబ్బంది మరికొంతమంది పాల్గొన్నారు.
ఉండి సబ్ కెనాల్ నుంచి పాములపర్రు, వెంకటరాజుగూడెం ఆ రెండు గ్రామాలకు కెనాల్ నుంచి వాటర్ వెళ్ళే ప్రొవిజను గత 3-4 సంవత్సరాలుగా ఆల్మోస్ట్ మూసుకుపోయింది. ఆ కాలువ పక్కన ఆక్రమణల వలన ఇక్కడ అందరూ కూడా కొంచెం చెత్త అంతా తీసుకొచ్చి ఈ పంట కాలువలో వేసినందువల్ల వాళ్ళకి మంచినీరు కొనుక్కోవలసిన దుస్థితిలో ఉన్నారు. వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్ ఉన్న సోర్స్ చాలా బ్యాడ్ అయిపోయింది. ఇప్పుడు ఆ రెండు గ్రామాల ప్రజలు వాళ్ళ మంచినీటి సమస్య చెప్పిన తర్వాత కారణం ఏంటి అంటే ఇక్కడున్న కొద్ది ఆక్రమణలు ఒక 20 మంది చేసిన ఆక్రమణల వలన 2000 మంది మంచినీరు కొనుక్కోవాల్సిన దారుణమైన పరిస్థితి వచ్చింది. అందుకని ఇమీడియట్గా వాళ్ళందరితో మాట్లాడి, ఆక్రమించుకున్న వాళ్ళందరినీ కూడా మాట్లాడి 2000 మందికి వచ్చిన కష్టాన్ని వాళ్ళకి వివరించి వాళ్ళందరినీ కూడా ఖాళీ చేయించడం జరిగింది. ఇంకా ఏమన్నా ఒకటి అరా ఆక్రమణలు ఉన్నా మరి వాళ్ళంతటి వాళ్ళు ఎవరన్నా తొలగించకపోతే మరి బలవంతంగా అయినా సరే, ఎందుకంటే 2000 మంది మేలు అవసరం. ఒక 10 మంది రూల్స్ని వైలేట్ చేసిన దానికి మరి 2000 మంది సఫర్ అవ్వటం అనేది చాలా అన్యాయం. కాబట్టి గత 3-4 రోజులుగా ఆక్రమణలు తొలగించడం అయింది. ఈరోజు మొత్తం గ్రామస్తులందరూ కూడా ముందుకొచ్చి ఈ కార్యక్రమానికి, ఈ క్లీనింగ్ కాలువ, పంట కాలువ క్లీనింగ్ కార్యక్రమానికి కొబ్బరికాయ కొట్టడం జరిగింది. ఒక వారం రోజుల్లో ఇక్కడి నుంచి ఈ 2 కిలోమీటర్లు ఈ కెనాల్ వర్క్ అంతా కంప్లీట్ చేసి ఒక వారం రోజుల్లో పాములపర్రు ఆ వెంకటరాజు గూడెం వాళ్ళు ఎవరూ కూడా, వెంకటరాజు పాలెం కదా, పురం వాళ్ళెవరూ కూడా మంచినీళ్ళు కొనుక్కోవలసిన అవసరం రాదు అని నేను విశ్వసిస్తున్నా.
వెంకటరాజుపురం అండి,
చూద్దాం, ఒక 1 వీక్ తర్వాత మళ్ళీ మనం రివ్యూ చేసుకుందాం.